హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను గవ్వలతో, గోధుమ పిండి గవ్వలతో మంచూరియా చేశానండి. అవి ఎలా చేయాలో చూపిస్తానండి, చూడండి. కానీ చాలా ఈజీ ప్రాసెస్, టేస్టీగా ఉన్నాయి, అంతా బాగున్నాయండి. అందుకనే మీకు కూడా మాకు నచ్చినాయి అని చేసి పెడుతున్నాను. అది చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఓ 10 నిమిషాలు నాననిచ్చి చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అస్తమానం చపాతీలు తినే కంటే ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదండి. వెరైటీ కూడా ఉంటుందిగా, వెరైటీ చేసినట్టు ఉంటుందని నేను అలా చేస్తానండి. గవ్వల చెక్క మీద చేసుకోవచ్చు, ఫోర్క్ ఉంటే ఫోర్క్తో కూడా చేసుకోవచ్చు. నాకు గవ్వల చెక్క ఉందని గవ్వల చెక్కతో చేశానండి. మరి మీకు గవ్వల చెక్క లేకపోతే ఫోర్క్తో కూడా చేసుకోవచ్చు. నేను గవ్వల చెక్కతోటే చేశాను, అది కూడా చూపిస్తానండి. అది కూడా చూపిస్తే అది ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. మీకు అది నచ్చితే దాంతో చేసుకోవచ్చు. గవ్వల చెక్కతో చేసుకుంటే ఇట్లా చెక్క అంటేనే ఇదైతేనే బాగుంటుంది నాకు తెలిసి. అది ఎందుకంటే ఫోర్కు కొంచెం మూడే వస్తాయండి, ఇది లేకపోతే మూడు అవి మూడే వస్తాయి, నాలుగు రావు కొద్దిగా. అందుకే కొద్దిగా అనిపించింది నాకు, అందుకే చెప్తున్నా మీకు క్లారిటీగా. ఇలా అంటే చెప్పను. అది చూడండి అట్లా వచ్చింది. ఇవేమో ఎక్కువ వచ్చినాయి ఉబ్బులు, వాటికి రాలేదు. వాటర్ పెట్టుకున్నానండి. హీట్ అయ్యే లోపల మనం ఇంకా ఆయిల్ వేసుకోవాలండి. అవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసానండి, అది మిస్ అయిందట్టుంది. ఒక్కోసారి అట్లే జరుగుతుంటాయి తెలియకుండా. ఇంకా అవన్నీ వేసుకొని ఉడికించుకోవాలండి పావు గంట. స్టీమ్ చేసుకోవచ్చు అండి, స్టీమ్ చేసుకోవచ్చు. కానీ స్టీమ్ చేస్తే అది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇదైతే డైరెక్ట్గా వేస్తే ఏముందిలే, ఇక గోధుమ పిండిగా అందిట్లో పొయ్యేది ఏం లేదు కదా అన్నట్టు ఉడికిచ్చానండి. అట్లా బాగా 4-5 పొంగులు రానిచ్చా, 10 నిమిషాలు ఉడికిస్తే సరిపోద్ది. తీసి ప్లేట్లో తీసుకొని మనం ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకొని మంచూరియా ఎలా చేసుకోవటమే అండి. మీరు నాకు ఇట్లా చేస్తే కొంచెం మా పెద్దవాళ్ళం అయితే తినలేస్తాం, కానీ చిన్న పిల్లలు తినలేకపోతే కొంచెం నూనెలో అవి వేయించుకోండి. కొద్ది కొద్దిగా నూనె వేసి వేయించితే ఆ టేస్ట్ బాగుంటుంది. ఆ నూనె వేసి నేను కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసానండి. అవి వెల్లుల్లిపాయలును ఉల్లిపాయలు కరివేపాకు వేస్తున్నాను. క్యాప్సికమ్ కూడా తరిగి పెట్టుకోండి. టమాటాలు, ఉప్పు సరిపడా మీరు, నేను మళ్ళీ ఇంకోసారి వేసాలండి, ముందు కొద్దిగా వేసాను. ఫ్రోజన్ బఠానీ ఉంటే ఫ్రోజన్ బఠానీ వాడానండి నేను. క్యాప్సికమ్ పచ్చిమిర్చి వేసానండి. కరివేపాకు ఇందాక దాంట్లోనే పడిపోయిందిగా, ఇంకా అవసరం లేదు. ఈ వేగాలండి, మరీ వేగక్కర్లేదు, మరీ వేగకుండా ఉండకూడదు, మధ్యస్థంగా వేగాలి. తర్వాత బఠానీ టమాటా కూడా కొద్దిగా ఒక్క నిమిషం వేగనిచ్చి ఎమ్మటే మళ్ళీ ఉప్పు సరిపోదని ఇందాక ఉల్లిపాయలు వేగటానికి వేసాను, ఇప్పుడు మళ్ళీ వేసాను సరిపడా. 2 టమాటాలు, పెద్ద టమాటాలు తీసుకున్నానండి. అవి పెద్ద టమాటాలు అయితేనే మనకి గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకనే వేసానండి. ఇక అవి కొంచెం వేగిన తర్వాత మనం సాసులు వేసుకోవాలండి. గ్రీన్ చిల్లీ సాసు అవి వేసుకోవాలి. ఉప్పు కారం ఇవి సరిపోదుగా ఎట్లయినా అని ఇంకా ఉప్పు కొద్దిగా ఉప్పు కొంచెం కారం కూడా వేసానండి. వేసిన తర్వాత సాసులు కూడా వేసాను వరుసన. ఆ సాసులు లేని వాళ్ళు ఇంకా వంతున వేసుకోవచ్చు అండి, అవి బాగుంటాయి, అట్లయినా బాగుంటాయి. నేను గ్రీన్ చిల్లీ సాస్ వేసాను, soya sauce, red chilli sauce నా దగ్గర ఉంటాయి, అందుకని వేసానండి. అది సోయా సాసు కొద్ది కొద్దిగా వేసా, ఎక్కువ ఎక్కువ కూడా వేయలేదు. ఇంకొంచెం వేసుకోవచ్చు కానీ వద్దులే అన్నట్టు కొద్దిగా వేసాలండి. అవి వేగిన తర్వాత కొంచెం కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ 2 స్పూన్లు వేసి కొంచెం నీళ్ళు వేసి ఉండలు లేకుండా కలుపుకొని అది పోసేసుకొని తిప్పుకోవాలండి. ఒక నిమిషం అవి ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు ఈ ఉడకబెట్టి తీసి ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అండి. టమాటా సాసు కెచప్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఎప్పుడు చేసి ఉంచేదాన్ని, ఈసారి అన్నీ తెప్పించింది వేసా. ఇంకా అవి ఉడికిన తర్వాత అవి వేసుకోండి. నేను ఆ వంతున ఉడికించి దానికి వేసా కదా, ఒకసారి మీరు ఇట్లా చేసుకొని తిని చూడండి. ఒకసారి కొంచెం ఇవి ఉడికియకుండా ఉడికిన తర్వాత తీసి కాసేపు నూనెలో వేయించి తీసి చేయండి, టేస్ట్ తేడా తెలుస్తుంది మీకు. నాకు అది చేసా ఇది చేసా, నాకు రెండు నచ్చినాయి కానీ హెల్దీ పరంగా ఇది అని ఇది పెడుతున్నా వీడియో నేను. ఇది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, రెండు నచ్చినాయి కానీ హెల్దీ పరంగా ఇది బాగుంటుంది అన్నట్టు ఇది పెట్టానండి. కానీ సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ఇది ముగ్గురికి సరిపోతుంది మాకు. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే బాగా మా ఇద్దరు తినేయచ్చు, మేము ముగ్గురు తిన్నాము. కానీ చాలా చాలా బాగా నచ్చిందండి. ఇక తీసి ఒక 2-3 మినిట్స్ ఉంటే అంతా పీల్చేసుకుంటుంది వాటికి, అందుకే పెట్టాలండి. ఇక సర్వ్ చేసుకొని తింటామే. అస్తమానం చపాతీలు చపాతీలు తినాలంటే బోరు కొడుతుందిగా, ఇలా చేసి పెట్టారనుకోండి శుభ్రంగా లొట్టలు వేసుకుంటూ తింటారు. ఎంత బాగుంటుందో ఎంత బాగుందో అనుకుంటే అందరూ ఎంజాయ్ చేస్తారు. మనం డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు ఉంటుంది. స్నాక్ పరంగా చేసుకోవచ్చు, స్నాక్గా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, డిన్నర్లో తినొచ్చు, ఏ విధంగా అయినా తినొచ్చు దీన్ని. చాలా బాగుందండి, హెల్దీ ఫుడ్ అంతా బాగుంది. నచ్చిందండి, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్ అండి. బాయ్.